ఉద్యోగ సంఘాల్లో నేను వెంకట్రామరెడ్డి బొప్పరాజు పడింది నాలుగు ఇంటి తరఫున సంఘాలు ఇటు కుట్టించి నలుగురు పక్కన గలువడు చేయండి ఇది చాలు అన్నట్టు మళ్ళా ఫంక్షన్ వారిగా సంఘాలు ఏమంటే నేను వెల్ఫేర్ రెసిడెంట్ సార్ మా సంఘం వేరంటాడు నేను అగ్రికల్చర్ రెసిడెంట్ సార్ నా సంఘం వేరంటాడు ప్రభుత్వం ఏది కోరుకుంటుందో ప్రభుత్వం మనం విడిపోవాలని కోరుకుంటుంది ప్రభుత్వం ఐక్యంగా ఉండకూడదు అదే ప్రభుత్వం అయినా సరే మన ఐక్యంగా ఉండకూడదని కోరుకుంటుంది మనం ఎగ్జాక్ట్లీ అదే ఫాలో అయింది సో లోపం ఎక్కడుందో మీకు అర్థమైంది మిత్రులరా ఇప్పుడు కొంత రిలైజ్ అయిన వీళ్ళు మాకు పదోన్నతి లేదు ప్రమోషన్ ఛానల్ లేదు అసలు ఏ డిపార్ట్మెంట్ సర్వీస్ రూల్స్ ప్లేస్ చూపించలేదు తొమ్మిది నెలలు ఆలస్యంగా ప్రొవేషన్ చేశారు అది ఇంక్రిమెంట్స్ కౌంట్ చేయాలా నోషల్ ప్రమోషన్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలా ఇవన్నీ రకరకాలు రేట్ చేశారు వీటికేదో పరిష్కారం చూపిస్తున్నారు గవర్నమెంట్ అని అనుకుంటే నేనే రజాకి తీసుకెళ్ళాను సీఎం గారి దగ్గర సరే వీళ్ళకి కమిటీ అయినా వేయండి వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయంటే అట్లాగే అన్నారు కమిటీ ఏదో వచ్చి చర్చలకు పిలిచారు ఆ చర్చలకు పిలిచి ఇప్పుడు నేను చెప్పినట్టు వీళ్ళు డెప్ వీళ్ళు నలభై సంఘాలు వెళ్ళారు పోనీ ఆ చర్చలకు వెళ్ళేది నలభై సంఘాలు కలిసి ఏమైనా ఒక సమన్వయం భేటీ చేసుకుని మనం ఏం అడగాలి ఏమడుగుదా ఒక మాట మీద వెళ్ళేదా ఒకటి చెప్తుంటే వాడని ఇంకో గాయతీంచి ఫోటో తింటాడు ఆ ఫోటో గాయతీనిస్తూ ఫోటో దిగి ఇంకా సమావేశం అవుతుంటే గ్రూపుల్లో పోస్ట్ చేయాలని ఉన్న వచ్చు కదా అక్కడ అవతల ఇంకొకటి సమస్య మీద చెప్తున్నాడు ఏంటో విందామని ఒక్క విధం లేదు ఆయన సారీ ఇటు అన్పార్లమెంటరీ వర్డ్ కడుపు మండి వచ్చింది ఆ మాట నా నోట్లో వచ్చి నేను చాలా గౌరవ మాట్లాడతాను ఒక మంచి తెలుగు భాషను బాగా ఉపయోగిస్తానని నాకు పేరు కానీ ఇప్పుడు ఆ పవన్ ఎందుకు వచ్చిందంటే కడుపు పండు నేను ఆ రోజు కుటుంబంతో